దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, దేవుడు నూతన ద్వారాన్ని తెరవబోతూ ఉన్నాడు. ఈ నూతన సంవత్సరములో ఈ యొక్క ఏడవ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, ఈ సంపూర్ణ దినమున దేవుడు నూతన ద్వారాన్ని తెరవబోతూ ఉన్నాడు. మీరు ఊహించని సమయములలో ఊహించని రీతిగా దేవుడు మీకు నూతన ద్వారాన్ని తెరవబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనము, నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును. ఎంతగానో మొరపెట్టి ఉంటావు, ఎంతగానో కన్నీళ్లు విడిచి ఉంటావు. నీ స్థితిని బట్టి, నీ కుటుంబాన్ని బట్టి దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన నీకు నూతన ద్వారాన్ని తెరిచి ఉన్నాడట. దేవుని బిడ్డలారా, నీ శత్రువులు నీ కండ్ల ముందు హతమగునట్టు చేస్తాడట. దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతమైనటువంటి మాట, ఎంత అద్భుతమైన కార్యము దేవుడు ఆయన do door open చేసి ఉన్నాడు. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట చూడండి, నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించెను. ఏ పనినైతే నువ్వు పూనుకొని ఉన్నావో, నీ కుటుంబాన్ని పోషించడానికి, లేక ఆత్మీయ జీవితంలో నీ సంఘాన్ని నువ్వు పోషించుకోవడానికి ఏ పనినైతే నువ్వు పూనుకొని ఉన్నావో ఆ పనిని నువ్వు చేస్తున్నటువంటి ప్రతి ప్రయత్నంలో కూడా నీకు దీవెన కలుగునట్టుగా యెహోవా ఆజ్ఞాపించి ఉన్నాడట. దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతంగా దేవుడి ఉదయకాల సమయంలో తన యొక్క నూతన ద్వారాన్ని తెరిచి నిన్ను సంతోషపెడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆ వాక్యం సెలవిస్తుంది నూట ఇరవై ఎనిమిదవ కీర్తన రెండవ వచనములో, నిశ్చయముగా నీకు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నువ్వు కష్టం చేసావు, ఫలితం లేకుండా పోతుంది, దాన్ని బట్టి నువ్వు ఎంతగానో దుఃఖపడుతున్నావు. కానీ దేవుడు అంటున్నాడు, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము నువ్వు అనుభవిస్తావు. అనుభవించేటటువంటి ధన్యకరమైనటువంటి స్థితిని ఆయన నీకు కలగజేస్తూ ఉన్నాడు. ఆ ధన్యకరమైనటువంటి మేలును నీకు చేస్తున్నాడు. అటువంటి గొప్ప నూతన ద్వారాన్ని ఆయన తెరిచి ఉన్నాడు. నువ్వు నమ్మినట్లయితే నువ్వు అనుభవిస్తావు. నువ్వు నమ్మినట్లయితే దేవుని యొక్క కార్యాన్ని నువ్వు అడిగిన దానికంటే, ఊహిన ఊహించిన దానికంటే అత్యధికంగా నువ్వు చూడబోతున్నావు. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనములో, యెహోవా నీ గర్భఫల విషయములోనూ నీకు సమృద్ధిగా మేలు కలుగజేయును. ఏమండి, దేవుడు నీ శత్రువులని హతమగినట్లు చేస్తున్నాడు. నీవు కష్టార్జితము నువ్వు అనుభవించే రీతిగా దీవెనలు నీకు కుమ్మరిస్తూ ఉన్నాడు. నువ్వు చేస్తున్నటువంటి ప్రతి ప్రయత్నంలో కూడా ఆయన నీకు ఆయన మేలును అనుగ్రహింపజేస్తున్నాడు. నీకు గర్భఫలము విషయంలో కూడా సమృద్ధిగా నీకు మేలు చేస్తూ ఉన్నాడు.
ఏ లోటు అనేది లేకుండా అన్నీ కూడా సమృద్ధి అయినటువంటి మేలుతో నూతన ద్వారాన్ని తెరవబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఏది కోల్పోయినవో, ఏది నీకు దక్కకుండా పోయిందో, ఏది అనుభవించకుండా పోయిందో, ఏది ఫలితం లేకుండా పోయిందో, ఈ యొక్క సంవత్సరములో దేవుడు నూతన ద్వారాన్ని తెరవబోతూ ఉన్నాడు. కోల్పోయిన వాటన్నిటి కూడా తిరిగి మరలా నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. ఆయన యందు ఆనందించండి, ఆయన మహిమపరచండి. మీరు గంతులు వేస్తూ ఆయన సన్నిధానంలో మీరు గడపండి. దిగులు పడకు, నీవు పొందిన శ్రమకు ప్రతిగా రెట్టింపుగా ఆశీర్వాదాన్ని దేవుడు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీ కోరికను ఆయన సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును కూడా ఆయన సఫలపరచబోతూ ఉన్నాడు. యాకోబు ఒక మాట అంటున్నాడు, నేను రాకమునుపు నీకుండినది కొంచెమే, అయితే అది బహుగా అభివృద్ధి పొందెను. నేను వచ్చిన తర్వాత, యాకోబు లాబాను దగ్గరికి, తన మామ దగ్గరికి వెళ్ళినప్పుడు లాబాను యొక్క ఆ యొక్క ఆస్తులే కావచ్చు, తన యొక్క పశువులే కావచ్చు, అభివృద్ధి పొందినాయట. దేవుని బిడ్డలారా, నేను పాదము పెట్టిన చోటెల్లా యెహోవా నిన్ను ఆశీర్వదించెను అంటూ ఉన్నాడు. ఏ రీతిగానైతే నీకు గతములో కొంచెముగా ఉన్నదో ఈరోజు దేవుడు దాన్ని సమృద్ధిగా చేయబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, సమృద్ధి అయినటువంటి ఆశీర్వాదం ఇవ్వడానికి నూతన ద్వారాన్ని ఆయన తెరవబోతూ ఉన్నాడు. నీవు నమ్మినట్లయితే అది నీకు జరుగునుగాక. దేవుడు అదే మాట్లాడుతూ ఉన్నాడు ఈ ఉదయకాల సమయంలో. సంఖ్యాకాండము ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో మనం చూసినట్లయితే, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక, నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక, యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలుగజేయునుగాక. నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను. దేవుని నామాన్ని నువ్వు ఉచ్చరించు, దేవుడు ఇన్ని విధాలుగా నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఆశీర్వదించడానికి నూతన ద్వారాన్ని ఆయన తెరవబోతూ ఉన్నాడు. గర్భఫల విషయంలో నీకు లోటు ఉండదు, నీ కష్టం చేసిన దాంట్లో నీకు లోటు ఉండదు. దేవుని బిడ్డలారా, మేలు కలగడంలో నీకు లోటు ఉండదు. అదేవిధంగా నీ శత్రువులు నీకు దగ్గర లేకుండా ఆయన హతము చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా నీకున్నది కొంచెమే కావచ్చు, దాన్ని గొప్పగా ఆశీర్వదించబోతూ ఉన్నాడు. నీ సంఘాన్ని ఆశీర్వదించబోతున్నాడు, నీ కుటుంబాన్ని ఆశీర్వదించబోతున్నాడు, మీకున్న కొంచెము దాన్ని విస్తరింపజేయబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆ రీతిగా దేవుడు నూతన ద్వారాన్ని తెరవబోతూ ఉన్నాడు. ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట అదే. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనము, నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. దేవుని నామమున మీకు ఏది కావాలని మీరు అడుగుతారో మీరు నమ్మినట్లయితే మీ జీవితంలో అది జరుగునుగాక. మీరు నమ్మినట్లయితే మీ జీవితంలో ఈ మాటలన్నీ కూడా నెరవేరునుగాక. అటువంటి గొప్ప భాగ్యము కృపయు దేవుడు మీకు, మీ కుటుంబానికి, మీ సంఘానికి అనుగ్రహింపజేసి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ సంఘాన్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.